అందరికీ నమస్కారం. విద్య నేర్పిన గురుదేవుల పాదపద్మములకు శిరస్సు వంచి నమస్కరిస్తూ, ఒక వాక్యానుసారం మన జీవితం ఉండాలి, ఒక వాక్యానుసారమే మన మాట ఉండాలి, ఒక వాక్యానుసారమే మన చర్చ ఉండాలి, ఒక వాక్యానుసారమే మన బోధ ఉండాలి. ఈరోజు మనం మత్తయి సువార్త 21వ అధ్యాయంలో 13వ వచనం పరిశీలన చేద్దాము. నా మందిరము ప్రార్థనా మందిరం అనబడును అని వ్రాయబడి ఉన్నది, అయితే మీరు దానిని దొంగల గుహగా చేసేడి వారు అనెను. శాసనంగా సత్యంగా చెక్కు చెదరకుండా ఒక మాట ఎప్పటికీ ఒకేలాగా చెప్పబడేదాన్ని వ్రాయబడి ఉన్నది అంటాం. అది ఊకూకే మార్చి రాసేది కాదు. వ్రాయబడి ఉన్నది అనే మాట ఏదైతే ఉందో అది శాసనం, అది ఇంకా మార్చటం కుదరదు. క్రీస్తు రాకముందు రాయబడి ఉంది, వచ్చినాక ఉంది, తర్వాత కూడా ఉంటుంది. నా మందిరము ప్రార్థనా మందిరము అని వ్రాయబడి ఉంది. అది సృష్టిలో ఒక చట్టంగా ఉంది, నిశ్చయంగా ఉంది, ఖచ్చితంగా ఉంది. ఈ నిశ్చయంగా ఖచ్చితంగా ఉన్న ఈ శాసనం ఏదైతే ఉందో నా మందిరము, ఇక్కడ క్రీస్తు చెప్పిన మాట ఏంటిదంటే నా మందిరము అన్నాడు. అంటే దేవుడి మందిరము ఏమై ఉంటుంది అంటే రాతితో కట్టిందై ఉంటుందా? అంటే రాతితో కట్టిన మందిరం ఏదైనా ఉంటే అది మనుషులు కడతారు కానీ దేవుడు కట్టడు. దేవుడు కట్టిన మందిరం ఏదైతే ఉందో అది ఎప్పటికీ ఉంటుంది. ఈ మాట ఎప్పటికీ ఉంటే ఆ మందిరం కూడా ఎప్పటికీ ఉంటుంది. మనందరికీ తెలుసు, క్రీస్తే చెప్పాడు శరీరం అనే దేవాలయము అని. ఓకే, ఆయనే క్లారిటీ ఇచ్చాడు. ఇంకా దీని మీద మనం ఎక్కువగా మాట్లాడుకోవటం కానీ, ఎక్కువగా బుద్ధికి ఇంకా తీసుకెళ్ళి దీని ఆన్సర్ని చెప్పటం కానీ అనవసరం.
సరే, ఈ శరీరం అనేది దేవుని మందిరము అని వ్రాయబడి ఉన్నది. ఈ దేవుని మందిరము అంటే నా అంటే ఇక్కడ క్రీస్తు అని, లేదా దేవుడు అని, లేదా ఆత్మ అని మనం అర్థం చేసుకోవాలి. ఈ దేవుని యొక్క మందిరము ఏదైతే ఉందో అది ప్రార్థనా మందిరము. అంటే ప్రా అంటే ముఖ్యమైనది, అర్ధనము అంటే అడిగేది. అంటే ముఖ్యమైనది ఏంటంటే పరలోక రాజ్య మర్మము దారి, దానికి సంబంధించిన జ్ఞానాన్ని అడిగేదానికే ఈ మందిరం ఉన్నది అని క్రీస్తు చెప్పాడు. అంతే. రాయబడి ఉన్నదంటే మళ్ళీ అది ఇంకొక రకంగా మనం అర్థం చేసుకోవడానికి, రెండో రకంగా అర్థం చేసుకోవడానికి అవకాశమే లేకుండా వ్రాయబడి ఉన్నది, ప్రార్థనా మందిరముగా వ్రాయబడి ఉంది. కానీ దీనిని మీరు దొంగల గుహగా చేశారు. దొంగల గుహ అంటే ఏంటిది? అంటే దేవుని విధానం కాందంతా దొంగతనానికి సంబంధించింది. ప్రార్థించటానికి కొరకే నిర్ణయించబడిన ఈ యొక్క దేహము, ఈ యొక్క శరీరము, ఈ శరీరంలో ఉన్నటువంటి విధానం అంతా వదిలిపెట్టి, దేవుణ్ణి కూడా వదిలిపెట్టి, ఆత్మ విధానాన్ని వదిలిపెట్టి దీన్ని దొంగల గుహగా చేశారంట. దొంగల గుహ అంటే ఏంది? దొంగతనం చేసుకొని దాచుకొని వచ్చేటువంటి చోటు. దొంగలందరూ గుహలల్లో దాచుకుంటారు. ఎందుకంటే అందరికీ దొరకకుండా వస్తువులు, వాళ్ళు చేసిన పనులన్నీ చెడ్డ పనులు చేసి ఆ గుహల్లోనే దాచుకుంటారు. ఈ శరీరము దేని కొరకైతే రాయబడిందో, నిర్ణయించబడిందో, దేని కొరకైతే మనుషుల్ని పుట్టించాడో ఆ ఉద్దేశం నెరవేరట్లేదు. అయితే ఏ ఉద్దేశం నెరవేరుతుంది ప్రతి మనిషి అంటే దొంగల గుహగా. అంటే నీది కాని దాన్ని నువ్వు ఏదైనా ఈ శరీరం లోపలికి తెచ్చుకున్నా, ఈ నీది కాని దాన్ని ఏదైనా ఈ శరీరంలో ఆలోచన రూపంలో కానీ డబ్బు రూపంలో కానీ నీది అనుకున్నావంటే అది దొంగల గుహ అంటున్నాడు. ఇది శరీరాన్ని. డబ్బు నీది కాదు, రోగం నీది కాదు, ఆరోగ్యం నీది కాదు, ఏది నీది కానిది నువ్వు దాన్ని దొంగల గుహ చేసుకుని ఇది నాదే అంటున్నావు. దానికి నువ్వు కాపలా ఉంటున్నావు, దాంతో నువ్వు చాలా బాధపడుతూ ఉన్నావు. కిడ్నీలు నీ కావు, గుండె నీది కాదు, ఊపిరితిత్తులు నీ కావు, కళ్ళు, చెవులు, ముక్కు ఏది నీది కాదు, కానీ నాదే అంటావు.
ఈ విధంగా నీది కాని దాన్ని నువ్వు దొంగిలించి నాది అని నువ్వు దబాయించి ఇది నాదే అని అబద్ధికుడి అయ్యావు. కాబట్టి నీ ఇల్లు దొంగల గుహ. నీ ఇల్లు ఎప్పుడు ప్రార్థనా మందిరం కాదు. ఎందుకంటే నువ్వు ఏదైతే ప్రార్థించాలో, ఏదైతే నువ్వు దేవుణ్ణి తెలుసుకోవాలని దేవుడు తయారు చేసిన ఈ శరీరం అనే దేవాలయంలో నువ్వు ఉన్నావు. దేవుడు కూడా ఉన్నాడు. ఆ విషయం మనకు తెలియక, నువ్వు ఉన్నది తెలియదు, దేవుడు ఉన్నది తెలియక, ఈ శరీరం అంతా నాదే అనుకొని నా కిడ్నీ ఫెయిల్ అయింది, నా గుండె ఫెయిల్ అయింది, నాకు ఆకలి అవుతుంది, నేనే చూస్తున్నా అనేటువంటి మాటలతో దొంగల గుహగా చేసుకున్నా. ఇది చాలా లోతైనటువంటి అంశం. దీని మీద కనీసం మనకి ఎంత అవగాహన ఉంది ఈ వాక్యం మీద? మనము శరీరాన్ని దేవుడు సృష్టించిన నిశ్చయంతో, ఖచ్చితత్వంతో మనం నిజంగా ఉన్నామా? లేదు పండగ వస్తుంది బట్టలు కొందాము, లేదంటే ఈ శరీరాన్ని అలంకరణ చేద్దాము, రకరకాలైనటువంటి వేషాలు ఈ శరీరానికి వేస్తుంటాం. ఒక కారును డెకరేషన్ చేసినట్టు, లారీని డెకరేషన్ చేసినట్టు, ఇంటికి రంగులు అద్దినట్టు మన ధ్యాసంతా ఈ శరీరం మీదనే ఉంటుంది. కానీ మన శరీరం మీద ఉండాల్సింది ఏంటంట? దేవుడు ఏం చెప్తున్నాడు బైబిల్లో? క్రీస్తు ఏం చెప్తున్నాడు? దేవుడు ఏం చెప్తున్నాడు అంటే, నా మందిరము అంటే శరీరం అనేది క్రీస్తు మందిరము, నా అంటే ఇక్కడ ఆత్మ అని ప్రార్థనా మందిరం అనబడును. అది ఇంకోటి అనడానికి లేదయ్యా, అది ప్రార్థనా మందిరం అని వ్రాయబడి ఉంది. మళ్ళీ నువ్వు వచ్చి మధ్యలో చెడపడానికో, తుడిపేయడానికో, వేరే వాడేదో మాట్లాడడానికో కాదు. ఈ మాట హిందువులు, ముస్లిమ్స్, క్రిస్టియన్కి అందరికీ వర్తిస్తుంది. ఇది ఒక్క బైబిల్ చదువుకునే వాళ్ళకే కాదు. క్రీస్తు సర్వమానవాళికి గురువై ఉన్నాడు. గురువు ఒక్కడే ఉంటాడు, ఆ ఒక్కడే క్రీస్తు. క్రీస్తే ఏది చెప్పినా సర్వమానవాళికి ఉంటుంది. సర్వమానవాళికేనా ఈ మాట? జంతువులకు వర్తిస్తుంది, అన్నిటికీ వర్తిస్తుంది. మనిషికే కాదు ఈ మాట, అన్ని ప్రాణులకు వర్తిస్తుంది. ఇది ఒక శాసనంగా ఉంది. కాబట్టి ఇది గ్రహింపు లేక మనం ఏం చేస్తున్నామంటే, ఈ దేవుడిచ్చిన విలువైనటువంటి ఈ శరీరము, ఈ దేవాలయంలో దేవుణ్ణి ప్రార్థించకుండా, అంటే ముఖ్యమైన జ్ఞానాన్ని పొందకుండా, అందుకోకుండా, తెచ్చుకోకుండా, వినకుండా మనము ఏదైతే నీ విషయాలు కావు, అంటే నీకు సంబంధం లేని విషయాల్ని నావి అనుకుంటున్నావు, అనుకోవడం చేత నువ్వు దొంగవైపోయావు. నీది కాని వాటిని నువ్వు నావి అనుకోవటం చేత, నాది అనుకోవటం చేత నువ్వు దొంగవైపోయినావు అని ఇక్కడ స్వయంగా గురువే అంటున్నాడు. అంటే మనందరం దొంగలను. ఎవడు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా దేవుడైతే చెప్తాడు, ఎందుకు దేవుడికి తెలుసు కాబట్టి. సరే, ఇప్పుడు మనకు కొంత క్లారిటీ వచ్చింది. మనల్ని దేవుడు దొంగ అన్నాడు, వాస్తవమే. దేవుడు ఏది చెప్పినా అది సత్యమే, దాంట్లో మార్పు ఉండదు. లేదు నేను దొంగగా ఉండను, మళ్ళీ నేను దేవుడు చెప్పినట్లు వ్రాయబడి ఉన్నట్లు నేను ప్రార్థనా మందిరంగా చేసుకుంటా అంటే అవకాశం ఉంది. దేవుని జ్ఞానాన్ని నిరంతరం వింటూ దేవుని తెలుసుకోవాలనే తపన కలిగి ఆ ధ్యాసతో గనక మనం ప్రయత్నిస్తే నువ్వు దొంగగా ఉండాల్సిన పని లేదు. కాబట్టి దేవుడు నాకెందుకు అంటే నీకు చాలా అవసరమై ఉంది, నువ్వు దొంగవైపోయినావురా అని స్వయంగా గురువైన క్రీస్తే మనకి వాక్యం ద్వారా తెలియజేస్తున్నాడు. కాబట్టి దొంగ ఎట్లయినా అంటే దాని జ్ఞానం తెలుసుకుంటే నిజంగా దొంగనా కాదా అనేది మనకు తెలిసిపోద్ది. నాది కాంది ఎట్లయిపోయింది ఇది అని అంటే జ్ఞానం తెలుసుకుంటూ ఉంటుంటే మొదటి ఆజ్ఞ మన లోపలికి వస్తూ ఉంటే, రెండో ఆజ్ఞ వస్తూ ఉంటే, ఇంకా దానికి సంబంధించిన చిన్న చిన్న ఉప ఆజ్ఞలన్నీ మనం సంపాదించుకోగలిగితే వేరొకడికి చెప్పకనే మనకు తెలిసిపోద్ది మనం దొంగనా కాదా అని. కాబట్టి ఈ వాక్యము చాలా లోతైంది, చాలా మర్మమైంది, చాలా గుప్తమైంది. ఎంతమంది దొంగలుగా ఉన్నారు అని పరీక్ష చేస్తే, ఈ వాక్యాన్ని పట్టుకొని ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళి పరీక్ష చేస్తే ఏ భూమండలం మీద ఏ ఒక్కరో ఇద్దరో అది దేవుని భక్తులుగా ఉన్నోళ్ళు మాత్రము ఈ వాక్యము ఇది ప్రార్థన మందిరంగా ఉండవచ్చేమో, కానీ మిగతా వాళ్ళు మాత్రం దొంగలుగా ఉండడానికి ఎక్కువ అవకాశం ఉంది. ఎందుకంటే ప్రతి ఒక్కరూ నాది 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 నాది, ఇది పోవాలి. ఎట్లా పోద్ది అంటే దీన్ని మోహము అంటాం. ఈ మోహం అనే గుణం ఒకటి ఉంది. ఇది కంటికి కనపడకుండా మనిషిని కుల్లబడుస్తుంటుంది, అజ్ఞానం వైపు తీసుకెళ్తుంటుంది. ఈ మోహం చేత మహాభారతంలో అర్జునుడు నా వాళ్ళని చంపుకొని ఇదంతా ఏందని ఏడుస్తుంటాడు. అప్పుడు ఆ మోహ గుణం ఎంత తీవ్రంగా ఉంది అని ఆ టైంలో శ్రీకృష్ణుడు భగవద్గీతని చెప్పాడు.
అంటే ఆయన ఇప్పుడు అర్జునుడి శరీరంలో కూడా నాది అనుకుంటానంటే దొంగల గుహ చేసిండు. అరే నేను లోపల నేనున్నా, నీ శరీరం లోపల అధికారిగా నేనున్నా అని అక్కడ ఆత్మజ్ఞానం చెప్పి అతన్ని కొంత మార్చడం జరిగింది. ఇప్పుడు ఆ భగవద్గీత అనేక మందిని మార్చాల్సిన అవసరం ఉంది. ఎందుకు? దాన్ని చదివితే అది మార్చేస్తుంది, కానీ దాన్ని చదవం. సో బైబిల్ కూడా ఈరోజు మనల్ని దొంగలుగా, దొంగతనాల నుండి బయటికి మార్చాలంటే మనం ఈ వాక్యం చదువుకోవాలి. అదేవిధంగా ఖురాన్ కూడా అనేక మంది దొంగల్ని మార్చాలి. అంటే దొంగలు ఉన్నారు, దాన్ని మార్చడానికి భగవద్గీత ఉంది, బైబిల్ ఉంది, ఖురాన్ ఉంది. కానీ మారటానికి మనం దాని దగ్గరికి వెళ్ళి మనల్ని మనం పరీక్షించుకోవాలి. మనకి జ్వరం వచ్చింది అంటే థర్మామీటర్ పెట్టుకుంటే ఎంత ఉంది, 80 ఉందా, 100 ఉందా, 120 ఉందా, ఈ విధంగా తెలుస్తుంది. అట్లనే మనం దొంగనో కాదో అంటే మన జ్ఞానం తెలిస్తే తెలుస్తుంది. అట్లనే బైబిల్ దగ్గరికి రావాలి, క్రీస్తు చెప్పిన వాక్యం దగ్గరికి వచ్చి మనము ఈ దొంగతనం అనేది ఇక్కడ కొంత చెప్పాడు. అసలు దొంగతనం చేయకూడదు అనే సబ్జెక్టు ఇందులో నుంచి తీసుకుంటాము. మొదటి ఆజ్ఞని మనకు చేరుతూ ఉంటే నువ్వు దొంగవా కాదా అని, ఇది కాంది ఏ దాన్ని నువ్వు నాది అంటున్నావు అనేటువంటి దాంట్లో ఈ దొంగతనం అనేటువంటి సీక్రెట్ మనకు బయటపడుతుంది. కాబట్టి ఈ వాక్యం ఇంకా ఎక్స్ప్లెనేషన్తోని వివరించుకోవటంలో బాగా డీటెయిల్డ్గా ప్రతి వాక్యము ప్రశ్నలు అడిగి తెలుసుకోగలిగితే ఈ వాక్యం మనల్ని దొంగతనాల నుంచి, అసలు మనం దొంగ అనే ముద్ర ఉంది ఇప్పుడు వేసాడు దేవుడు వేసాడు, ఈ దొంగతనం నుంచి మనం కన్వర్ట్ అయిపోయి దాన్ని వదిలిపెట్టి దేవుని వైపుకి ఎట్లా మారాలి, ప్రార్థనా మందిరంగా దీన్ని ఎట్లా చేసుకోవాలి అనేది మనకు ఒక తెలివి రావాలి. మనల్ని మనం మళ్ళీ ఈ దొంగతనం లక్షణాలు వదిలిపెట్టుకోగలిగితే అప్పుడు దేవుడు చెప్పిన దొంగతనం చేయకూడదు అన్నాడు కదా, అసలు దానికి సంబంధించి మనం ఇంకా బుద్ధిని ఉపయోగించి ఆ దొంగతనాలు ఎట్లా చేస్తే దొంగతనాలు దేవుడి విధానాలు అనేది మనం కొంత పసిగట్టవచ్చు. కాబట్టి ఈ వాక్యము సర్వమానవాళికి, సర్వ జీవరాశులకి, ఒక్కరికే చెప్పింది కాదు. క్రీస్తు మతస్థుడు కాదు. ఇప్పుడు ఇది వ్రాయబడి ఉందంటే సృష్టిలో లిఖింపబడి ఉంది. క్రైస్తవ మతం పుట్టి 2000 సంవత్సరాలు ఏమవుతుంది అంతే. ఈ మధ్యలో పుట్టినటువంటి మతానికి సంబంధించినోడు క్రీస్తు కాదు. కాబట్టి వాక్యము మత సంబంధంగా ఉండదు, అది శాసనంగా, చట్టంగా, సృష్టిలో ఒక భాగంగా ఉంటుంది. సృష్టి నిర్మాణంలో పద్ధతిలో ఒక భాగంగా ఉంటుంది. అలాంటి శాసనాలని మతం కింద తీసుకోకూడదు. ఆ మత పిచ్చి ఉన్నటువంటి కొందరు బోధకులు ఇది మా దేవుడు లేదా ఇంకోటి ఇంకోటి అనకుండా శాసనాలని మాత్రం చెప్పాలి. ఇప్పుడు గణిత శాస్త్రం ఉంది, అది ఏ మతస్థులకు చెందింది కాదు. అట్లనే భౌతిక శాస్త్రం ఉంది, అది ఏ మతస్థునికి చెందిన కాదు. అట్లనే రసాయన శాస్త్రం కానీ ఖగోళ శాస్త్రం కానీ ఇది ఏ జాతికి చెందింది, అందరికీ, సర్వమానవాళికి, జీవరాశులకు కూడా. కానీ దేవుడి జ్ఞానం దగ్గరకు వచ్చేసరికి ఇది నాది కాదు, ఇది నాది కాదు అని ఈ లో ప్రొఫైల్ నాలెడ్జి, తక్కువ నాలెడ్జ్ ఉన్నోళ్ళు, ఈ దొంగల గుహలో, ఈ దొంగల్లో తీవ్రమైన దొంగలు, సీనియారిటీ దొంగలు, ఈ మతాల పేర్లతోని నిజమైన దేవుని వాక్యం అందరికీ అందకుండా ఒక గ్రూపుగా ఒక వాళ్ళ ముఠాకి తయారు చేసుకొని దొంగల ముఠ, ఏ ఏ ఏ ఊరు దొంగలు ఆ ఊరు అన్నట్టు ఇట్లా దేవుని వాక్యాన్ని అక్కడికక్కడే గుండ్రాలు గీసి మతంగా చెప్తుంటారు. కానీ దేవుడు మాత్రం అట్లా ఒకరికి చెప్పింది కాదు, ఇది శాసనం అయ్యా, ఇది చట్టం అయ్యా, ఇది ఇట్లా ఉంది అని అందరికీ చెప్తుంటాడు. మనం ఎప్పుడు కూడా కుచించుకుపోయిన బుద్ధితోని మనసుతోని మనం ఆలోచన చేయకూడదు. ఇది సృష్టిలో ఉన్న ఒక చట్టము, శాసనము, ఒక ఆజ్ఞ. ఏది? నా మందిరము ప్రార్థనా మందిరము అనబడును అనేది. కాబట్టి ప్రార్థన మందిరంగా కాకుండా బతికితే అది దొంగల గుహగా ఉన్నట్లే ఆటోమేటిక్గా. కాబట్టి నేటి నుండి కొంత మనం రోషం తెచ్చుకొని ఈ మందిరము, శరీరం అనే మందిరానికి చాలా విలువ ఇస్తూ మనం దీన్ని ప్రార్థనా మందిరంగా చేసుకోవాలని కొంత మనకు కొంత అవగాహన దేవుడు కలుగజేసినందుకు ఈ శరీరాధిపతి అయిన ఆత్మకు శిరస్సు వంచి ఇటువంటి జ్ఞాన విషయాలు మరిన్ని మాకు అందజేయాలని మా బుద్ధికి కోరుకుంటూ అందరికీ నమస్కారం. గురు సమర్పణ.